నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
అది విష్ణుమాయ కాదు, అది జగన్మాయ. విష్ణువర్ధన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చెప్పారు, మీరందరూ ఆ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ అంబుల పొదిలో ఉన్న బాణాలన్నీ తీసి ఆ ప్రతిపక్షాల మీద వేయాలని చెప్పి మొన్న జనాలేని సిద్ధం సభలో, గ్రాఫిక్ సభలో ఆయన చెప్పడం జరిగింది. ఎవరో కొంచెం రాసి ఇచ్చినట్టున్నారు బాగానే, దసరా సందర్భంగా మాట్లాడాల్సింది. ఓకే, యుద్ధం సందర్భంగా ఏదో చెప్పారు. ఆ జమ్మి చెట్టు అదంతా యుద్ధానికి బాగా ముందు విరాట పర్వంలో సంబంధించింది. సో యుద్ధ పర్వంలో ఆ విరాట పర్వాన్ని ఏదో తీసుకొచ్చాడు అతను. క్రిస్టియన్, మన పురాణాల గురించి పెద్దగా తెలియదు కాబట్టి రాసి ఇచ్చింది, ఆ సందర్భంగా చదువుతారు కాబట్టి అలా చదివేశాడు, అది ఓకే. ఇప్పుడు ఏంటంటే విష్ణుమాయని ప్రయోగించింది జగన్మాయ. ఆయన
నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada four nine eight four eight two one.